నా పేరు అహ్మదిన్సా బేగం అండి. నేను సోషల్ మీడియాలో గిరి గారి సర్వీస్ చూసి ఇన్స్పైర్ అయ్యి, చాలా కనెక్ట్ అయ్యి, నేను ఇక్కడ ఒక 2 మంత్స్ నుంచి అనుకుంటున్నాను వచ్చి ఏమైనా డొనేట్ చేయాలని చెప్పేసి. ఈ మంత్లో నాకు కుదిరింది. ఇవాళ నేను కొన్ని ప్రొవిజన్స్, రైస్, ఫ్రూట్స్ ఇక్కడ ఉన్న వాళ్ళకి నేను డొనేట్ చేయడానికి వచ్చాను. ఇది చూసి మీరు ఎవరికైనా డొనేట్ చేయాలి అనిపించి ఉంటే తప్పకుండా వచ్చి ఇక్కడ డొనేట్ చేయండి. వీళ్ళు చాలా హోల్ హార్టెడ్గా సర్వీస్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ చాలామంది చెప్పాలంటే మెంటల్లీ రిటార్డెడ్ పర్సన్స్ ఉన్నారు. వాళ్ళకి అసలు ఏమీ తెలియదు. ఆకలి అనేది కూడా తెలియని వాళ్ళకి కూడా వీళ్ళ అన్నం పెట్టి ఆకలి తీరుస్తున్నారు. ఇక్కడ ఎవరైనా వచ్చి డొనేట్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా వచ్చి మీ వంతు సహాయం చేసి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఆకలి తీర్చాలని నేను కోరుకుంటున్నాను. Thank you అండి గిరి గారు.